హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ప్రస్తుతానికి మేము మేడారం వెళ్ళాము. మేడారం ఎందుకు వెళ్ళాము, రీజన్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చెప్తాను, ఈ టైంకి ఎందుకు వెళ్ళామనేది. సో ఈ మేడారం గురించి అసలు కథ ఏంటి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అయితే మేడారం జాతర అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా కీర్తించగలిగింది. ఇక్కడ వనదేవతలను దర్శించుకునేందుకు భక్తులు ఎక్కడి నుంచో తరలి వస్తూ ఉంటారు. సమ్మక్క సారలమ్మను వనదేవతలుగా కొలిచేందుకు ఒక కథ అయితే ప్రాచుర్యంలో ఉంది. పూర్వం కోయదొరలు వేట కోసం అడవికి వెళ్ళిన సందర్భంలో అక్కడ వారికి పెద్ద పుల్ల కావల మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను కోయదొరలు గూడారానికి తీసుకువెళ్ళి దాచారు. పాప గూడేనికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరగడంతో కొండదేవత ఆ రూపంలో ఉందని నమ్మారు. అయితే అప్పటి నుంచి ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. అలా సమ్మక్క పెద్దగా అయ్యాక పగిడిద్దరాజుకి ఇచ్చి వివాహం చేశారు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు సంతానం కలిగారు. ఈ క్రమంలో గిరిజనులకు కాకతీయ సేనలకు మధ్య యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు మరణించారు. ఈ మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగ వాగును జంపన్న వాగుగా పిలుస్తారని చరిత్రకారులు చెప్తారు. ఈ మరణ వార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి చేరుకుంటుంది. అక్కడ ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను బెల్లంతో వెన్నుపోటు పొడుస్తాడు. ఆ గాయంతోనే మేడారం గాయ గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్ళి ఆమె అదృశ్యమైపోతుందని చెప్తారు. ఆ తర్వాత చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఓ కుంకుమ భరణి కనిపించిందంట. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. అలా రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఇలా మొదలైందని కథ విస్తృతం ప్రచారంలో ఉంది. ఇదన్నమాట సమ్మక్క సారలమ్మ మేడారం కథ. మేమైతే దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళే ముందు అమ్మ నాన్న అన్నయ్య వదినతో ఐదు కేజీల బంగారాన్ని సమ్మక్కకు, ఐదు కేజీల బంగారాన్ని సారక్కకు తీసుకెళ్ళి సమర్పించారు. అలాగే సమ్మక్కకో చీర, సారలమ్మకో చీర అయితే సమర్పించి కొబ్బరికాయలను కొట్టి మొక్కు తీర్చుకొని మేమైతే ఇక్కడికి మామిడి తోటకి వచ్చేసామన్నమాట. మేము వచ్చే దారిలోనే టెంట్ సామాన్లు అయితే కలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చాము. ఎందుకంటే మేము ఇక్కడ కూర్చోవడానికి, వంట వండడానికి మాకు అన్నీ అవసరం కాబట్టి తీసుకొచ్చాము. అన్నయ్య, డాడీ అండ్ ఇంకా హెల్పర్స్ అయితే హెల్ప్ చేస్తున్నారనమాట అవన్నీ కిందకి దింపడానికి. వంటలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మేము మాకు తెలిసిన వాళ్ళకైతే ఇన్వైట్ చేసాము భోజనానికి.
సో వాళ్ళందరూ కూడా వస్తారనమాట ఇంకాసేపట్లో. ఆలోపు మేమైతే కాసేపు కొంచెం క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ డాడీ అండ్ సాహస్ ఇద్దరు షటిల్ ఆడుతున్నారు, తాత మనవడు. అక్కడ చైర్లో కూర్చుంది అత్తమ్మ, మామయ్య అండ్ మా హస్బెండ్. మమ్మీ మాట్లాడుతున్నారు. ఇలా సిక్స్ మంత్స్కి ఒకసారైనా నేచర్కి దగ్గరగా చెట్ల కింద వంట వండుకొని ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ తిని అలా క్వాలిటీ టైం స్పెండ్ చేస్తే మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అలానే అక్కడ ఉన్న ఫ్రెష్ ఎయిర్ కానీ ఆ ఎన్వైర్న్మెంట్ కానీ మన మనసుల్ని మన బా మనలో ఉన్న బాధల్ని మర్చిపోయేలా చేస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సాహస్, వేద, శ్రీనిక వీళ్ళు ముగ్గురు కూడా చాలా చక్కగా ఆడుకున్నారు అక్కడ. అండ్ ఇక్కడ కింద కొంచెం ఇసుక కూడా ఉందన్నమాట. అక్కడ కూడా కాసేపు ఆడుకున్నారు. పిల్లలు ఇసుకలో కాసేపు అయినా ఆడుకోనివ్వాలి, తప్పేం లేదు. ఎందుకంటే అది ఓన్లీ ఎప్పుడో ఒకసారి ఆడిపిస్తాం కాబట్టి. తను మా వదిన, అన్నయ్య వైఫ్. సో తను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది, వేదం వరల్డ్ అని. వచ్చిన వాళ్ళందరితోనైతే సబ్స్క్రైబ్ చేయించుకుంటుంది అనమాట. అందులో వేద వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటారు తన అల్లరిని. ఒకసారి ఆ ఛానల్ని చెక్ చేయండి, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటలు కంప్లీట్ అయిపోయాయి అండ్ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అండ్ అందరూ వచ్చారనమాట. మమ్మీ అక్కడ వడ్డిస్తుంది. వంట మాత్రం చాలా బాగా కుదిరింది. ఈవెన్ రైస్ అండ్ కర్రీ రెండు కూడా మసాలా ఎక్కువ లేకుండా ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్గా చాలా బాగా నీట్గా చేశారు. అందరు కూడా బాగుందని చెప్పేసి తిన్నారనమాట. అలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మాట్లాడుతూ పక్కనే ఉన్న ట్రక్లో పెద్ద స్పీకర్లో అయితే పెద్ద సాంగ్స్ పెట్టేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. మేము ఇదంతా సర్దేసుకొని మేము స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ అయితే అయింది. అలా మేము తినడం అయిపోయిన తర్వాత కాసేపు డ్యాన్స్ కూడా వేసామన్నమాట. మా పక్కన కూడా చాలామంది వచ్చారు, వాళ్ళు డ్యాన్స్ స్టార్ట్ చేశారు. తర్వాత మేము కూడా జాయిన్ అయ్యాం. చూడండి వీడియో.
అత్తయ్య కలిసిందిగా బానే.
ఫైనల్గా మా డే అయితే చాలా హ్యాపీగా ముగిసిందనమాట. సో వీడియో చూశారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you everyone. Bye bye, take care.